లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మధ్యలో అధికారులు ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారా? ఒక కుట్రపూరితంగా అధికారులు ఇందులోకి లాగారా? ఎందుకంటే ఎప్పుడైతే ఈ ధనుంజయ రెడ్డి లేదంటే ఆ గోవింద బాలాజీ అప్ప ఎవరో ఉన్నారు కదా, వీళ్ళకి సంబంధించి ఇప్పుడు తాజాగా కీలకమైన అంశం ఏంటి అంటే Chandrababu గారు మొదటి నుంచి కూడా అంటే ఎవరైతే ఈ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి Dhanunjaya Reddy, O S D Krishnamohan Reddy, Virat company director ఎవరైతే ఉన్నారో బాలాజీ గోవిందప్ప, వీళ్ళని ఈ కేసులో నిందితుడిగా చేర్చడం అనేదే ఇక్కడ ఒక కుట్ర అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. ధనుంజయ రెడ్డి సీఎంఓలో ఎక్సైజ్ శాఖ వ్యవహారాలను ఏనాడు పర్యవేక్షించలేదు. అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి ఎక్సైజ్ శాఖ బేవరేజెస్ కార్పొరేషన్ వ్యవహారాలతో ఎలాంటి సంబంధం ఉండదు. అయినా సరే వారిని నిందితులుగా చేర్చడం అంటే ఖచ్చితంగా కుట్ర అనేది. ఒక పక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నాకు సంబంధం లేదంటాడు, మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదంటారు, ఒక పక్క ఈ అధికారులు కూడా సంబంధం లేదు. కానీ సంబంధం లేని వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇరికించారు అనేది వైసీపీ ఆరోపణ. అది సంబంధం లేదని మనం అనట్లే, వైసీపీ ఆరోపణ అది. మరి ఇంక సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు? అసలు స్కామ్ జరిగిందా లేదా, స్కామ్ ఎవరు చేశారు, ఇది ఇది తెలియాలి. లేదు అంటే కనుక ఇదంతా అనవసర ఖర్చు, అనవసరపు విచారణ, టైం వేస్ట్ అవుతుంది రేపొద్దున్న ఏమీ లేకపోతే. కానీ ఏదో ఉంది అని బలంగా కొన్ని ఆధారాలతో సిట్టు కూడా వేసి దాని మీద ఎంత వ్యవహారం నడుపుతున్నారు అంటే మరి వీళ్ళందరూ ఉన్నట్టా లేనట్టా? నిజంగా ఇది కుట్రపూరితంగా నడుస్తున్న కేసా? కుట్రపూరితంగా వీళ్ళందరినీ ఇరికిస్తున్నారా రాజకీయ నాయకుల దగ్గర నుంచి మాజీ ఐఏఎస్లు ఐపీఎస్ల వరకు? మొత్తానికి ఈ కేసు ఎటు వెళ్తుందో లేదో తెలియదు, కానీ అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా చాలామంది సఫర్ అవుతున్నారు దీంట్లో.